సామెతలు మూడవ అధ్యాయము ఆరో వచనము. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. నీ ప్రవర్తన అంతటి యందు అంటే అర్థం ఏమిటి? నా ఇష్టం అనే ఇష్టాన్ని సమాధి చేసేసేయి. నా ఇష్టం సమాధి చేసేసేయి. ప్రభువా నీ ఇష్టం అని చెప్పటం నేర్చుకో. నా ఇష్టం కాదు, ప్రభువా నీ ఇష్టం, నీ చిత్తం, నీ ఉద్దేశం నా జీవితంలో నెరవేర్చు అని చెప్పటం నేర్చుకో. ఏమంటున్నాడు? నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవను ఏం చేస్తాడట? ఇరుకుగా ఉన్న, ఆటంకంగా ఉన్న, అడ్డుగా ఉన్న నీ త్రోవను ఏం చేస్తాడు? సరాలము చేస్తాడు. ఉన్నారా మన మధ్య ఎవరైనా? మార్గాలు మూసుకుపోయినాయి, దారి కనిపించటంలా, అంత అగోచరంగా ఉంది, అస్తవ్యస్తంగా ఉంది అంటున్నావా నీ జీవితం? అయితే దేవుడు అంటున్నాడు, నీ జీవితం నా చేతికి అప్పగించు, నా ఇష్టం చేయడానికి నువ్వు ఇష్టపడు. నీ ఎదుట మూసుకుపోయిన ద్వారాలు నేను తెరుస్తాను, ఎడారులలో సెలయేర్లు నేను ప్రవహింప చేస్తాను, అరణ్యంలో నీ కోసం మార్గాన్ని నేను తెరుస్తాను, నీ జీవితాన్ని ఆశీర్వాదకరంగా మారుస్తాను.